కాంగ్రెస్ సర్కార్ రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ సర్కార్ కి గొల్లకొరమల పక్షాన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి శుష్క వాగ్దానాలని ఎన్నికల తర్వాత ప్రకటించినటువంటి కేబినెట్ లో బడ్జెట్లో బడ్జెట్ లో గానీ నామినేటెడ్ కార్పొరేట్ భవన్ లో గానీ గొల్లకొరకు మొండి చేయి చూపినటువంటి కాంగ్రెస్ సర్కార్ని హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా పద్దతి మార్చుకుని మీ నాయకుడు రాహుల్ గాంధీ చెప్పినటువంటి చిత్రే ఆబాది ఉత్తరే భాగీదారి అనే నినాదాన్ని తుంగలో దొక్కి మాకు మునిచే ఇది పెట్టి మమ్మల్ని ఎండబెడుతున్నటువంటి కాంగ్రెస్ రేవంత్ సర్కార్ ఇప్పటికైనా పద్దతి మార్చుకుని కేబినెట్ లో గొల్ల అవకాశం కల్పించాలని కార్పొరేటర్ నామినేటర్ భవనంలో విధిగా జనాభా సంఖ్య ప్రకారం పది కార్పొరేట్ పవన్లన్న మినిమం గొల్ల ఇచ్చి పది లక్షల పదివేల కోట్ల పదివేల కోట్ల బడ్జెట్ తో ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్న మీ నినాదాన్ని విధానంగా మార్చుకుని అమలు చేయాలని అదేవిధంగా జీవాల మేతకు షెడ్లకు మార్కెటింగ్ సదుపాయాలకు జీవాలకు జీవాల కాపర్లకి ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలని త్వరలో ప్రకటించబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా నలబై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే లోకల్ బాడీ ఎన్నికలు పోతామన్న మీ డిక్లరేషన్ ని విధిగా అమలు చేయాలని లేని ఎడల పల్లె పల్లెన గొర్రెల కాపర్ల మందల దగ్గరికి వెళ్లి మందపాట కార్యక్రమం పేరుతో మీ నిర్లక్ష్య పూరిత వివక్ష పూరిత వైఖరిని ఎండగడుతూ పదిహేను లోపు ఆగస్టు పదిహేను లోపు మీరు స్పందించినట్టయితే అంటే కేబినెట్ లో గొల్లగురుములకు అవకాశం కల్పించకపోయినా బడ్జెట్ లో కానీ ఈ గుర్లకప్రదమైనటువంటి ప్రత్యేక స్కీమ్ లో రెండు లక్షల నగదు బదిలీ చేయకపోయినా జీవాల మేతకు వైద్యానికి షెడ్లకు మార్కెటింగ్ సదుపాయాలకు ఇన్సూరెన్స్ సదుపాయాలు కల్పించకపోయినా ఈ మందవాడ కార్యక్రమం పేరుతో పల్లె పల్లెన గొల్లగురుములకి మీ వివక్షకు వ్యతిరేకంగా ప్రచారం చేసి ఆగస్టు పదిహేను తర్వాత హైదరాబాద్ లో జనజాతరణి గొర్రెల కాపర్ల జనజాతరని హైదరాబాద్ లో ఏర్పాటు చేసి మీ ఆధిపత్యం నాలుగు శాతం కూడా లేనటువంటి ఆధిపత్య కులాలకి నలభై శాతం పదవులు చేటువంటి మీ సామాజిక దురన్యాయాన్ని కూడా ఎండగడతామని హెచ్చరిస్తున్నాం పోచబుల్లి శ్రీహరి యాదవ్ గొర్రె కాపర్ల సంక్షేమ సంఘం రాష్ట అధ్యక్షులు